వీరు పుట్టపర్తి మమత గారు 3 డేస్ క్రితం మన దగ్గరికి వచ్చారు. చాలా అనారోగ్యంతో చాలా ఇబ్బందిగా వచ్చారు. అమ్మ, అసలు ఏం జరిగింది? 3 రోజుల క్రితం వచ్చినప్పుడు అసలు మీరు చాలా అనారోగ్యంగా చాలా ఉన్నారు. ఇప్పుడు చూస్తే చక్కగా మెరిసిపోతూ ఉన్నారు. 3 రోజుల్లో ఇంత మంచిగా జరిగింది కదా, ఏం జరిగింది, ఎట్లా జరిగింది చెప్పమ్మా.
నాకు ఇంతకుముందు నాకు థైరాయిడ్ ఆపరేషన్ అయ్యింది.
అమ్మా.
సో నాకు అప్పుడు చెప్పారు అది బయాప్సీలో తెలిసింది క్యాన్సర్ అని చెప్పారు. మళ్ళీ మేము డాక్టర్ని కన్సల్ట్ అయ్యాము. ఇప్పుడు మీకు ఆపరేషన్ ఏం అవసరం లేదు, మెడిసిన్తో తగ్గిపోతుందని చెప్పారు. ఇప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఈ 3 రోజుల్లోనే మీకు ఏమీ లేదని అన్ని రిజల్ట్స్ తెలిసిపోయినాయి.
తెలిసిపోయింది.
చక్కగా అన్నీ మంచి జరుగుతున్నట్టు మీ కల్లో తెలిసిపోయింది.
కల్లో కూడా నా నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయింది. నాకు అమ్మవారి రూపంలో వచ్చి నాకు ఒక బొట్టు పెట్టి నెగిటివ్ ఎనర్జీని తొలగించారు నాకు.
నేను యాక్చువల్గా వీరికి ఇచ్చింది భద్రకాళి మంత్రం చాలా చాలా పవర్ఫుల్ మంత్రము. వీరికి ఏమి నువ్వే
అది నాకు భద్రకాళి మంత్రం కూడా బై హార్డ్ అయిపోయింది. 1008 టైమ్స్ చదువుకోమని చెప్పారు. నేను 3 డేస్ అలానే చేశాను. ఆఫ్టర్ then నేను 200 టైమ్స్ అలా నేను డైలీ ఎలా మూవ్ అయితే అలా నేను బై హార్ట్ చేస్తూనే ఉన్నాను. అది చదవడం వల్ల నా నుంచి నెగిటివ్ ఎనర్జీ పోతున్నట్టు, ఏదో తెలియని హ్యాపీ ఫీలింగ్ నాలో మూవ్ అవుతున్నట్టు అనిపించింది.
నేను మొదటి నుంచి వీళ్ళకి అదే చెప్పాను. శుభం భూయాత్.
Thank you sir.